ఈ నాలుగు తేదీల్లో పుట్టిన వారికి ఎప్పుడూ డబ్బు కొరత రాదు. సక్సెస్కి కేరాఫ్ అడ్రస్. numerology ప్రకారం వ్యక్తుల పుట్టిన తేదీల ఆధారంగా వారి ప్రవర్తన, లక్షణాలు, సెట్ అయ్యే కెరీర్ ఆప్షన్స్ వంటి విషయాలు తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీలోని సంఖ్యలను కూడితే వచ్చే లైఫ్ పాత్ నంబర్స్ ఆధారంగా న్యూమరాలజిస్టులు వీటిని విశ్లేషిస్తారు. అయితే సంఖ్యాశాస్త్రంలో లైఫ్ పాత్ నంబర్ ఒకటి వచ్చేవారు అందరికంటే స్పెషల్గా ఉంటారు. వీరు లైఫ్లో, కెరీర్లో సక్సెస్ అవుతారు. ఈ తేదీల్లో పుడితే అదృష్టవంతులు. ఏదైనా నెలలో ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారికి లైఫ్ పాత్ నంబర్ ఒకటి వస్తుంది. ఈ సంఖ్య సూర్యుని శక్తిని సూచిస్తుంది. ఇది నమ్మకం, లీడర్షిప్ స్కిల్స్, క్రియేటివిటీకి ప్రతిరూపం. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులు నేచురల్ లీడర్స్. వీరు నమ్మకమైన వ్యక్తులు. చాలా స్వతంత్రంగా ఆలోచిస్తారు. ప్రత్యేకమైన వ్యక్తిత్వంలో ఇతరులను ఆకర్షిస్తారు. వీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ రంగంలో ఉన్నా చెరగని ముద్ర వేస్తారు. లైఫ్లో, కెరీర్లో సవాళ్లను స్వీకరించడానికి ఏమాత్రం భయపడరు. సక్సెస్ కు కేరాఫ్ అడ్రస్ గా తమను తాము మార్చుకుంటారు. అయితే బలమైన వ్యక్తిత్వం ఉండటంతో కొన్నిసార్లు వీరు మొండిగా వ్యవహరిస్తారు, అహంకారాన్ని ప్రదర్శిస్తారు. కొన్నిసార్లు తమ దారే సరైనదని నమ్మి ఇతరుల సలహాను పట్టించుకోకపోవచ్చు. అయినా సరే వీరి మనసులు స్వచ్ఛమైనవి. కుళ్ళు, కుతంత్రాలు వీరికి అస్సలు ఉండవు. అవసరమైన వారికి సహాయం చేయడానికి రెడీగా ఉంటారు. వీరు క్రియేటివ్ పర్సన్స్. ఈ ఆసక్తితో ఆర్ట్స్, రైటింగ్, ఇతర క్రియేటివ్ సెక్టార్స్లో సక్సెస్ అవుతారు. Friendship, relationship, life path number ఒకటి ఉన్న వ్యక్తి లవ్ రిలేషన్షిప్లో భాగస్వామితో చాలా నమ్మకంగా ఉంటారు. ప్రేమించిన వారికి విలువ ఇస్తారు. అయితే రిలేషన్షిప్లో కొంత స్వేచ్ఛను కోరుకుంటారు. భాగస్వాముల నుంచి గౌరవం, అవగాహనను ఆశిస్తారు. కానీ వీరి కోపం, మొండి స్వభావం కొన్నిసార్లు గొడవలకు కారణం కావచ్చు. చిన్న చిన్న సమస్యలను బ్యాలెన్స్ చేసుకుంటే వీరి లవ్ లైఫ్ బాగుంటుంది. లైఫ్ పార్ట్నర్ ఫీలింగ్స్ కు విలువ ఇవ్వడం, అన్నీ ఓపెన్గా చర్చించుకోవడం మంచిది. Career options, life path number ఒకటి ఉన్న వ్యక్తులు ఫ్యూచర్ గోల్స్ సెట్ చేసుకుంటారు. వాటిని సాధించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. వీరు లీడర్షిప్, ఇన్నోవేషన్, స్వేచ్ఛకు ప్రాధాన్యత ఉండే కెరీర్స్లో సెట్ అవుతారు. Business, management, marketing, ads, arts, writing, technology వంటి రంగాలు వీరికి బాగా సెట్ అవుతాయి. ఆరోగ్యం ఎలా ఉంటుంది? వీరు చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. కానీ లక్ష్యాల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఒత్తిడి, అలసటకు గురవుతారు. యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్ వంటివి చేస్తే మైండ్ క్లియర్ అవుతుంది. వీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు. దీంతో ఆహారం మానేసే అవకాశం ఉంది. అలా కాకుండా బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలి.
యాక్టివ్ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.